సూపరింటెండెంట్ గారు మైత్రి గారు మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సూపరింటెండెంట్గా పనిచేస్తూ అవినీతికి పాల్పడుతూ, ముఖ్యంగా ఈ ఆడబిడ్డల కాన్పుల విషయంలో ఆశా వర్కర్లను అడ్డుగా పెట్టుకొని వేల కొద్ది డబ్బులు లాగుతూ ఆ బీద వాళ్ళని ఇబ్బంది పెట్టడము సరైన పద్ధతి కాదు. ఆమె భర్త కూడా వన్ ఆఫ్ the doctor అక్కడ, ఆయన్ను కూడా డ్యూటీ సరిగ్గా చేయడం లేదు. ఆయనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా వేరే వాళ్ళని, ఆమె డాక్టర్లని, స్టాఫ్ని, లాస్ట్కి సెక్యూరిటీ గార్డ్స్ని కూడా ఇబ్బంది పెడతా ఉంది ఆమె. మరి ఇంత జరిగితే కూడా ఆమె మీద డిఎంఓ గారికి, డిఎంహెచ్ఓ గారికి, ఆర్ఓ గారికి మరి కొంతమంది బాధితులు కంప్లైంట్ చేస్తే కూడా దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోవడం లేదు. కాబట్టి ఆమె పొలిటికల్గా ఆమె ఏమైనా పవర్ ఉంది ఆమెకు. మరి ఇంతమంది కలెక్టర్ గారికి అన్ని విధాలుగా అందరికీ ఈ సమాచారం అందించినా కూడా ఆమె మీద చర్య తీసుకోవడం లేదు. మరి ఎందుకు తీసుకోవడం లేదో అర్థం కావడం లేదు. ముఖ్యంగా చాలామంది బాధితులు బయటకు చెప్పుకోలేక వాళ్ళ మనోవేదన పడుతూ హాస్పిటల్ నుంచి బయటకు వెళ్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు సబబు? మరి జిల్లా అధికారులకు ఈ విషయాలు తెలియవా? మరి తెలిసేటట్టుగా ఎంతోమంది కంప్లైంట్లు ఇచ్చినారు, రిజిస్టర్ పోస్టులు చేసినారు. మేము కూడా నిన్న కమిషనర్ గారికి, హెల్త్ కమిషనర్ గారికి, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి కూడా నేను ఫ్యాక్స్ పంపడం జరిగింది. దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా హాస్పిటల్ ముందు ధర్నాగాదు చేసేది, నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అన్ని సంఘాలను కలుపుకొని దీక్షకు తొందరలోనే ఆమె మీద యాక్షన్ తీసుకోలేకపోతే మేము ఖచ్చితంగా ఆడ నిరాహార దీక్ష టెంట్ వేసి ఆడే కూర్చుంటాము. ఆమెని ఫస్ట్ ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలా, సస్పెండ్ చేయాలా. ఆమె ఆమె అమ్ముకున్న సొమ్ము కూడా రికవరీ చేయాలా. ఆమె స్క్రాచ్ అంతా అమ్ముకునింది, అమ్మి మిగిలిన వాళ్ళ మీద తోస్తూ ఉంది. వాళ్ళు కూడా భయపడుతున్నారు స్టాఫ్. మేము ఆ రోజు ఏదో సంతకాలు పెట్టినాము, మాకు తెలియక ఈరోజు ఇన్స్పెక్షన్కి వస్తూ ఉంది, మరి మేము ఏం చేయాలా అనే పరిస్థితిలో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి మీడియా ప్రకంగా కానీ పత్రికా ముఖంగా నేను తెలియజేయడం ఏంటంటే, ముఖ్యంగా ఆమెను ఫస్ట్ సస్పెండ్ చేయాలా. సస్పెండ్ చేసి ఆమెను ఎంక్వైరీ చేయాలా. ఆమె ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని, ఆశా వర్కర్లు పెట్టుకొని మిగిలిన ఏదన్నా పేషెంట్లు వస్తే అక్కడికి రెఫర్ చేయించుకోవడము ఇది ఎంతవరకు సబబండి? గవర్నమెంట్ లక్షల కొద్ది జీతాలు ఇస్తూ ఉన్నారు. మరి అవి చాలక ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకొని మరి ఈరోజు ఆడపిల్లల భవిష్యత్తుతో ఆమె ఆట ఆడుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు, రాష్ట్రం రాష్ట్ర అధికారులు కూడా దీన్ని దీని మీద స్పందించి ఇమ్మీడియట్గా ఆమెను సస్పెండ్ చేసి బాధితులకు న్యాయం చేయాలని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. నా పక్కలోనే ఉన్నారు బాధితులు కూడా. ఈయన కాదరని ఈయన డెలివరీ కోసం పోతే ఈయన కూడా నిర్లక్ష్యంతో కొడుకును పోగొట్టుకున్నాడు ఆయన.
కొడుకు పది రోజులు నిర్లక్ష్యంతో కొడుకు
రమేష్ అని ఈ బాధితుడు కూడా కానుపు కాను పోతే అంత బాగుంది ఓకే అన్నారు, తీరా చూస్తే చనిపోయిందని చెప్పినారు. ఏమిది అంటే వాళ్ళ హాస్పిటల్కి తీసుకుని డబ్బులు ఖర్చు పెట్టలేని స్థితిలో బీద వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకి మరి మీ రోజు ట్రీట్మెంట్ సరిగా ఇవ్వకుండా, అంటే మీ హాస్పిటల్కి వస్తే ట్రీట్మెంట్ సరిగా ఇస్తారు, అక్కడికి రాకపోతే మీ జనరల్ హాస్పిటల్ అయితే మీ నిర్లక్ష్యంతో ఇస్తారా మీరు? ఇది ఎక్కడి న్యాయం అండి? బీద ప్రజలు ఎంతో చుట్టుముట్టు గ్రామాల నుంచి ఒక ఉండేది మనకు జనరల్ హాస్పిటల్ ఇక్కడ పెద్దది, ఇంకా వంద పడకలు కూడా కాలేదు. ఉండే పడకలకే ఈరోజు ఇంత దౌర్భాగ్యం పరిస్థితి ఉంది. ఇంకా వంద పడకల పరిస్థితి వస్తే ఇంకా ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతాయో అర్థం కావడం లేదు.
సిజరింగ్ మూడు వేల నాలుగు వసూలు. ఊది గ్రామం. గత నెల నెలన్నర నుంచి పోరాడుతున్న నా కొడుకు మేడం మేడం నిర్లక్ష్యం వల్లే నా కొడుకు చనిపోయినాడు. అది జిల్లా కలెక్టర్ దగ్గర కూడా పోయి వచ్చే విధంగా ఉన్నాం. ఏ రెస్పాన్స్ రాలే మాకు. ఆమె ఏ విధంగా ఆఫ్టర్ ఒక సూపరింటెండెంట్ అయ్యింది ఇంత నడిపిస్తుంది రాజకీయంలో. ఇది నేను రాజకీయ ప్రకారం మాట్లాడడం లేదు. నా కొడుకు బాధతో నేను యుద్ధం చేస్తున్నా. అందరి నోర్లు మూచేస్తుంది ఆమె. ఆఫ్టర్ ఆల్ ఒక సూపరింటెండెంటే ఇంత చేస్తుంటే ఇప్పుడు ఎవరు పట్టించుకోవాలి లేరా మన ఎమ్మిగనూరులో? ఇదైతే ఎమ్మెల్యే దగ్గర పోయిందో లేదో, నానైతే ఆయన దగ్గర పోవడానికి చాలా టైం ఇరవై సార్లు తిరిగినా ఆమె నాకు దొరకలేదు. ప్రతి ఒక్కరిని ఆడ పోయినా అరిగి నా చెప్పులు అరిగినాయి ఆ తిరిగి తిరిగి. ఆయన దగ్గరికి పోయిందో పోయినట్లయితే నన్ను పిలిపించుకొని ఏదో విధంగా మాట్లాడుతుండే. ఇప్పటి వరకు నాకేం న్యాయం జరగలే. ప్రతి ఒక్కరికి నేను పోయొచ్చిన. కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా దగ్గర కూడా పోయొచ్చిన నేను. నాకేం న్యాయం జరగలేదు. ఆమె మీద యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి. నేను ఆ రోజు చేసిన నా కొడుకు చనిపోయిన రోజు రెండు రోజులే ధర్నా చేస్తే సీఐతో మాట్లాడి నా దగ్గర వచ్చి మాట్లాడి సీఐ పిలిపించినాడు. ఆమె కాంప్రమైజ్ అవుతానన్నది. నేను కాను, నాకు ఇస్తున్నాడు దేవుడు. ఆమె ప్రాణాలు పోగొట్టుకుంటూ పిల్లల ప్రాణాలు తింటూ కాంప్రమైజ్ అవుతుందా అంటే ఇట్టే ఎన్ని చేస్తుంటుంది ఆమె? అంటే ఎవరు ఎవరు ఆమెని పట్టించుకోవడం లేదా? ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఆమె ఆస్తి అని చేసుకుంటుంది. ప్రతి ఒక్కటి సిజరింగ్ దగ్గర పదహైదు వందలు, వెయ్యి రూపాయలు, మూడు వేలు వసూలు చేస్తుంది. ఆమె ఎవరు అసలు ఎవరు పట్టించుకోవడం మానవుడే లేదా మన ఎమ్మిగనూరులో? నువ్వా నేనా డాక్టర్ అనింది. అంటే ఒక డాక్టర్ మాట మనం వినాల్సిందే కదా ఒక పేషెంట్. మనము పన్నెండు తారీఖు ఎనిమిది టెస్టులు ఉన్నాయంటే మా మామూలు మెడికల్ మామూలు ఫోన్ చేసి కనుక్కుంటే ఏమో నాకు తెలుదా అన్నారు వాళ్ళు. అడిగినా మేడంకి అడిగినా, ఏం మేడం పన్నెండు ప ఎనిమిది టెస్టులు ఉన్నాయి, ఇది ఎప్పుడుగా నన్ను చూడలేదంటే, ఏం నువ్వు ప్రతిదానికి ముక్కు పడుతున్నావు, అవి సిజరింగ్ టెస్టులు అవి ఈ రోజే చేస్తున్నాం అనేది. సిజరింగ్ టెస్టులు పది రోజులు ముందే.